విడాకులు తీసుకున్న తర్వాత samantha ఒంటరిగానే ఉంటుంది. సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీ బిజీగా ఉంటుంది. అయితే ఈ స్టార్ హీరోయిన్ పై రూమర్లు ఆగటమే లేదు. ముఖ్యంగా డేటింగ్, రిలేషన్షిప్ విషయాల్లో శామ్ పేరు ఇటీవలే బాగా వినిపిస్తుంది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ samantha ఈ మధ్యనే సినిమాల కంటే ఇతర విషయాలతో ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంది. అయితే ముఖ్యంగా డేటింగ్, రిలేషన్షిప్ విషయాల్లో శామ్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. బాలీవుడ్ స్టార్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో ఆమె డేటింగ్లో ఉందని ప్రచారం జోరుగా జరుగుతోంది. ఇక ఈ రూమర్లకు ఇప్పుడు మరింత బలం చేకూరింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శామ్ ఇటీవలే తన అధికారిక ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పికిల్ బాల్ టోర్నమెంట్కి సంబంధించి కొన్ని ఫోటోలు షేర్ చేసింది. పికిల్ బాల్ ఆటగాళ్లతో కలిసి సరదాగా గడిపిన క్షణాలను అందులో షేర్ చేసింది. అయితే ఈ ఫోటోలలో దర్శకుడు రాజ్ నిడిమోరు కూడా ఉండటం గమనార్హం. samantha, రాజ్లు ఈ మధ్యకాలంలో ఎక్కువగా కలిసి కనిపిస్తున్నారు. అయితే గతంలో రాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన the family man, Citadel, Honey Bunny సిరీస్లలో samantha ప్రధాన పాత్రలో నటించింది. ఇక దీంతో వారి మధ్య స్నేహం ఏర్పడుతుందని తెలుస్తుంది. అయితే ఇటీవలే వీరిద్దరూ ఎక్కడ చూసినా జంటగానే కనిపిస్తుండటంతో డేటింగ్ పుకార్లు షికారు చేస్తున్నాయి. samantha ఇటీవలే పికిల్ బాల్ టోర్నమెంట్లో పాల్గొంది. ఈ టోర్నీలో సమంతతో పాటు రాజ్ కూడా కనిపించాడు. ఈ సందర్భంగా ఇద్దరు చెట్టా పట్టాలేసుకొని కనిపించడంతో మరోసారి డేటింగ్ వార్తలు ఊపందుకున్నాయి. ఇటీవలే ఓ ఇంటర్వ్యూ లైవ్లో సమంతకు స్వయంగా రాజ్ నుంచి మెసేజ్ వచ్చిందని, దీంతో శామ్ తెగ సిగ్గుపడిపోయిందన్న గుసగుసలు కూడా వినిపించాయి. కాగా రాజ్కి ఇప్పటికే పెళ్లైంది. అతను శ్యామిలీ డేని వివాహం చేసుకున్న రాజ్ నిడిమోరు విషయానికి వస్తే గతంలో ఎపిసోడ్లకు స్క్రీన్ ప్లే రాసేవాడు. ఆ తర్వాత samantha నటించిన తొలి web series the family man 2కు దర్శకత్వం వహించాడు. దీంతో పాటు గన్స్ అండ్ గులాబ్స్, ఫర్జీ మరికొన్ని వెబ్ సిరీస్లకు దర్శకత్వం వహించారు. ప్రస్తుతం samantha నటిస్తున్న రక్త బ్రహ్మాండం అనే వెబ్ సిరీస్కి ఆయనే నిర్మాతగా వ్యవహరిస్తున్నారు.